హాయ్ హలో అండి, welcome to agriculture YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఇంకా ఈ వీడియో వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు last day December thirty first అనమాట. నిమ్మకాయలు అయితే కోస్తున్నాం. ఇంకా ఆ వీడియో అయితే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను, చూసేయచ్చు అందరు కూడా. ఇక్కడైతే నిమ్మకాయలు అయితే బస్తాలు పోసుకుంటున్నా. ఈరోజు అయితే ఐదుగురు వచ్చారు. ఇంకా అందరం అయితే ఎక్కువ కాయలు కావాలని అయితే చేత్తో కోస్తున్నాం కాయలు అయితే. ఇంక ఇక్కడైతే నేనైతే బస్తా ఎత్తుకొని పోతున్నాను. అందరైతే కోసి బస్తాలకైతే పోసి పెడతారు. నేనైతే అవి తీసుకొని వెళ్ళేసి ఒక చోట పట్ట వేసి పట్టు మీద అయితే పోసేస్తూ ఉంటా. చూసేయచ్చు, ఇది ఇట్లా ఉంటుంది. పట్టు అయితే వేసి ఆ పట్టు మీద అయితే కాయలు పోస్తా. అన్ని కాయలు అన్నీ ఒకే చోటకు పోసుకున్న తర్వాత అయితే కాయలు గ్రేడింగ్ అయితే చేస్తాము. ఎప్పుడైతే కోయడం అయిపోయింది, అందరం అయితే వచ్చేస్తున్నాం కాయల దగ్గరికి అయితే. ఇంకా లాస్ట్లో వచ్చేటప్పుడు అయితే ఇట్లా అందరం అయితే బకెట్లలో తీసుకొని వస్తున్నాం. ఇంకా గోతాలకైతే ఏం లేవు, అందరం బకెట్లలో ఎత్తుకొని అయితే వచ్చేస్తూ ఉన్నాం. ఇంకా అందరూ అయితే వచ్చేసారు తలా ఒక బకెట్ ఎత్తుకొని. ఇంకా నిమ్మకాయలు అయితే గ్రేడింగ్ చేస్తున్నాం. చూసేయండి కాయలు చూడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కాయలు అయితే రేటు మాత్రం ఏమీ లేదు. ఇంకా గ్రేడింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మొత్తం అయితే పదిహేను బస్తాలు అయినాయి. కొంచెం అయితే ఎలుతులు ఉన్నాయి, ఆ ఎలుతులకైతే నేను తర్వాత కోస్తాను. ఇంకా ఇక్కడ వీళ్ళైతే పూలు కోసుకోమన్నారు, రేపు హ్యాపీ న్యూ ఇయర్ కదా, కొత్త సంవత్సరం అని పూలు అయితే కోసుకోమంటే వాళ్ళైతే పూలు కోసుకుంటున్నారు. ఇంకా కొంచెం అయితే వెళ్తుంటే బస్తాలకు నేనైతే వెళ్ళి ఒక నాలుగు బకెట్లు అయితే కాయలు కోసుకొచ్చా. ఇంకా అవైతే గ్రేడింగ్ చేసేస్తున్నా. ఇంకా అన్ని బ అన్ని గోతాలన్నీ అయితే నింపేస్తున్నా. అన్నీ అయితే నింపడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా పొద్దుగూకులు ఎన్ని కోసినా కొయ్యొచ్చు, కానీ లాస్ట్లో ఇట్లా తక్కువైనప్పుడు కొయ్యాలంటే మాత్రం అసలు చాలా కష్టం అవుతుంది. ఎక్కడ కొయ్యాలి అసలు ఏం అర్థం కాదు. కాయలు అయితే ఎక్కడ చూసినా ఏం లేనట్లే అనిపిస్తుంటుంది. వరుసకు కోసేటప్పుడు అయితే చాలా ఈజీగా ఉంటుంది కొయ్యడానికి అయితే. కొంచెం తక్కువైనప్పుడు కొయ్యడానికి మాత్రం చాలా కష్టపడాలి. నేను దాదాపు ఒక అరగంట పైనే పట్టింది నాకైతే ఈ నాలుగు బకెట్లు కొయ్యడానికైతే.
ఇంకా ఎట్టో కట్ట కోయడం అయితే కంప్లీట్ చేసేసా. ఇంకా బస్తాలకైతే పోసేస్తున్నా. ఇప్పుడైతే గోతాలు కుట్టేయాలి. చూసేయండి, కాయలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇంకా గోతాలు కొట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మార్కేసేస్తున్నా. పండు వచ్చేసరికి ఏడు బస్తాలు పచ్చి, ఎనిమిది బస్తాలు అయితే పండుగాయలు అయినాయి. మొత్తం టోటల్గా పదిహేను బస్తాలు అయితే కాయలు వచ్చేసినాయి. ఈరోజు ఎట్లాగైనా సరే కొయ్యాలని అయితే కోసినాం. వాళ్ళైతే పని ఉంది, రేపు న్యూ ఇయర్ కదా, ఇవాళ పని చేసుకోవాలి రామన్నారు. అయినా ఎట్టొకటి రమ్మని చెప్పి అయితే పిలుచుకున్నాం. ఇంకా ఫైనల్గా అయిపోయింది కాయల పని అయితే. ఇంకా ఆటో కూడా వచ్చేసింది. ఆటో ఆటో వచ్చేదాకా పట్టింది నాకైతే ఇంకా గోతాలు తక్కువైన కాయలు కోయడానికి అయితే. ఆటో వచ్చేసింది, ఆటో కాయలు వేసేస్తున్నారు. ఇంక నేనైతే మొక్కలకు నీళ్ళు పెట్టేస్తున్నా చూడండి. ఇంకా టమాటా చెట్లు, పూల మొక్కలు అన్నీ నాటే కదా. ఇంకా ఈ మధ్య అయితే నీళ్ళు వేయలే, నిమ్మ చెట్లకు నీళ్ళు వేయకూడదు అని చెప్పేసి ఇలా వాటికి నిమ్మ చెట్లకు వేస్తేనే వాటికి వేయను కుదురుతుంది. ఇక్కడ బర్రెలకైతే నీళ్ళు పోస్తున్నా. ఈ బర్రెలకైతే నీళ్ళు పట్టే నీళ్ళు కూడా పోసేస్తున్నా. కొంచెం కుడితి నీళ్ళు ఉంటే తీసుకుపోయి దాంట్లో పోసేస్తే ఇంకా అయ్యే వచ్చి తాగేస్తాయి. ఇంకా బర్రెలకు నీళ్ళు పోసి అక్కడనే అక్కడే ఉంటుంది గడ్డి కూడా, అన్నీ పక్క పక్కనే ఉంటాయి. అటు నుంచి అటే వెళ్ళేసి గడ్డి అయితే కోస్తున్నాను. బర్రెలకు గడ్డి అయితే రెండు బర్రెలే కొంచెం ఒక పెద్ద మోపు కోసాలి. ఇంకా అదైతే బర్రెలకు తీసుకెళ్ళి వేసేసి ఇంకా బర్రెలను అయితే పాలు పిండుకొని వచ్చేస్తా. చూసేయండి, ఇంకా కంప్లీట్ అయిపోయింది కోయడం వేయడం. ఇట్లా చేత్తో తీసుకెళ్ళి వేయడమే, మోపేం కట్టేది లేదు. దగ్గరే ఉంటుంది, పక్కకే వచ్చేస్తాయి బర్రెలు. ఆ గడ్డి పక్కనే ఉంటాయి. అక్కడ సోలార్ ఉంటుంది, అందుకే అవి అయితే లోపలికి రావు. ఒక్కసారి సోలార్ తీగ తగిలినాయి అంటే అవి మాత్రం ఇంకా చాలా దూరం ఉండిపోతాయి. సోలార్ మాత్రం బర్రెలకు బాగా ఉపయోగపడుతుంది. పందులు కానీ సోలార్ కనిపెట్టిండ్రు, కానీ అది పందుల కంటే బర్రెలకే బాగా ఉపయోగపడుతుంది. పందులైనా దూరుతున్నాయి కానీ బర్రెలు మాత్రం అస్సలు రావు, చాలా దూరంగా ఉంటాయి ఒక్కసారి తగిలిందంటే. ఇంకా అట్లా గడ్డి వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే బర్రెనైతే పాలు పిండుకుంటున్నా. పాలు పిండేసి అయితే వచ్చేసా.
ఇంకా నా వీడియోస్లో కల్లా చాలామంది అయితే బర్రెని పాలు తీసే వీడియోస్ పెట్టమని మాత్రం అడుగుతూ ఉంటారు. కానీ నాకు టైం ఉండదు రోజు వీడియో తీయాలంటే. ఎప్పుడో ఒకసారి అయితే తీస్తూ ఉంటాను. కానీ డైలీ వీడియోస్ తీసి పెట్టమంటూ ఉంటారు. కానీ డైలీ అంటే కష్టంగా ఉంటుంది. మేము పని చేసుకొని హడావిడిగా వెళ్తాం బర్రెల దగ్గరికి. అప్పుడు వీడియోస్ తీయడం అంటే చాలా కష్టం. అందుకే చేయలేకపోతూ ఉంటాం. అప్పుడప్పుడు ఒకసారి అయితే టైం ఉన్నప్పుడైతే తీసి పెడుతూ ఉంటాను. ఇంక ఈరోజు అయితే ఈ వీడియోలో అయితే కలిపేసే వన్ మినిట్ తీసే, ఎక్కువసేపు అయితే తీయలే. ఇంక ఇప్పుడు మా బర్రె కూడా ఎక్కువ పాలేమి ఇవ్వడం లేదు. చాలా రోజులు అయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది బర్రెని. ఇంకా ఒక లీటరే ఇస్తుంది, ఉదయం ఒక లీటర్, సాయంత్రం ఒక లీటర్. అవి ఎప్పటిదాకా ఇస్తుందో చూడాలి. ఇంకా ఎక్కువ రోజులు ఇస్తే బాగుంటుంది. ఎన్ని రోజులు ఇస్తుంది అనేది అయితే మనం చెప్పలేం కదా. ఇంకా బర్రెలు కూడా లేవు. అది ఎండిపోయిందంటే మళ్ళీ బర్రెను కొనాల్సిందే. బర్రెను కొనపోతే మాకు చాలా దూరం వెళ్ళి తెచ్చుకోవాలి పాలైతే. అంత దూరం వెళ్ళాలంటే కష్టం. మేమైతే ఇంకా బర్రెనే కొనుక్కుంటాం. ఇదైతే ఎన్ని రోజులు ఇస్తుందో చూసి. ఇంకొక పడ్డ అయితే ఉంది, కానీ అది చిన్న పడ్డే, అది ఇప్పుడే కట్టల. అది కట్టే వరకు వెయిట్ చేయాలి. ఇంక ఈ మధ్య కొన్ని బర్రెలు అయితే అమ్మేసినాం. ఇంక ఇవి రెండే ఉన్నాయి. గడ్డి లేక అమ్మేయాల్సి వచ్చింది అవి అయితే. ఆ పక్కనే ఉంటుంది, అది సరిగ్గా కనిపించట్లేదు, చిన్న పండు. ఇక్కడ ఇంకా స్నాక్స్ కోసం అయితే అలసందకాయలు అయితే ఉడికిచ్చాయి ఈరోజు. అలసందకాయలు అంటే నాకు చాలా ఇష్టం. చూసేయండి, మాకైతే వేరే వాళ్ళు ఇచ్చారు నిన్న. ఇంకా అవైతే ఈరోజు ఉడకబెట్టుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, మీలో అలసందకాయలు ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. బాయ్.